ప్రముఖ reality show Bigg Boss ban అవ్వబోతుందా? అసలు దీని వెనుకున్న రహస్యం ఏంటి? అసలు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఎందుకు బ్యాన్ అవ్వబోతుంది అని ప్రతి ఒక్కటి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు బిగ్ బాస్ షో మనందరికీ తెలిసిన రియాలిటీ ప్రముఖ రియాలిటీ షో. ఎందుకంటే చిన్న పిల్లల నుంచి ప్రతి ఒక్కరైతే ఆ షో చూస్తూనే ఉంటారు. ఇది వరకు సీజన్స్ వేరు, ఇప్పుడు సీజన్స్ ఉన్న ఇప్పుడున్న సీజన్ లో ఉన్న క్యాండిడేట్స్ వేరు అనే విషయానికి వస్తే మాత్రం ఈ కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడున్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఆ అయితే సమాజానికి వారి పట్ల ఏం మంచి జరుగుతుంది, అసలు వాళ్ళు ఏం మెసేజ్ ఇస్తారు, అటు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తూ లేకపోతే ఇంకొకరిని ఫోన్ కాల్స్ లో తిడుతూ and more ever illegal affairs పెట్టుకుంటూ ఏదైతే సంబంధాలు ఉన్నాయో అవి ఇల్లీగల్ ఎఫైర్స్ పెట్టుకుంటూ అసలు వీళ్ళకు ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎలా ఇస్తారు అని చెప్పేసి అయితే చాలా వరకు కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి శ్రీనివాస్ అనే వ్యక్తి ఆ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ హైదరాబాద్ లో ఒక కంప్లైంట్ చేయడం అయితే జరిగింది. ఈ కంప్లైంట్ కూడా ఫిర్యాదు ఇచ్చిన ఒక ఫైవ్ డేస్ దాకా కూడా ఎలాంటి రెస్పాన్స్ పోలీసుల దగ్గర నుంచి లేనప్పటికీ కూడా ఆయన ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు, బిగ్ బాస్ ఖచ్చితంగా బ్యాన్ చేయాలని చెప్పేసి. ఎందుకంటే అందులో ఉన్న లవ్ ట్రాక్స్ కావచ్చు, లేకపోతే ఇల్లీగల్ ఎఫైర్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళు సంబంధించి ఆ వాళ్ళు వేసుకునే డ్రెస్సెస్ కావచ్చు, లేకపోతే ఇంకా దానికి సంబంధిత ఏవైనా సరే అసలు దీనివల్ల ప్రజలకు ఏంటి ఉపయోగం, అసలు ఎలాంటి మెసేజ్ ఇద్దామని, దీనివల్ల అసలు వచ్చే ఆ లాభం ఏంటి అని చెప్పేసి అయితే చాలా వరకు కొన్ని ఆరోపణలు బయటకు తీసుకురావడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ అంత పెద్ద స్థాయిలో ఉన్న ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కావచ్చు, ఆల్ ఓవర్ వరల్డ్ లో తెలిసిన ఒక్క వ్యక్తి, ప్రముఖ వ్యక్తి నాగార్జున, కింగ్ నాగార్జున అని పిలువబడి ఫ్యాన్స్ పిలువబడే కింగ్ నాగార్జున ఆ షోకి హోస్ట్ చేయడం ఏంటి, అండ్ that ఒక బిజినెస్ మ్యాన్ లెవెల్లో ఉండి ఆ షోకి హోస్ట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి మరి వైల్డ్ కార్డ్స్ లో తీసుకురావడానికి ఈయన ఎలా ఒప్పుకున్నారని చెప్పేసి అయితే చాలా వరకు కొన్ని కామెంట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అటు ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసుకుంటూ మరియు ఆ దట్టు ఆ కొన్ని ఎఫ్ఐఆర్స్ పెట్టుకుంటూ కాపురాలను కూర్చేసిన వాళ్ళతో ఆ మేము ఎలా ఆడాలి, గేమ్ ఆడాలి అని చెప్పేసి అయితే ఇది వరకు ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళు కూడా ఆ చాలా వరకు కొన్ని ఆరోపణలు తీసుకొచ్చినప్పటికీ కూడా ఇంకా బిగ్ బాస్ షో కంటిన్యూషన్ అవుతూనే ఉంది. ఈ బిగ్ బాస్ షోలో కూడా ఖచ్చితంగా ఆ లవ్ ట్రాక్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళు ఆడే గేమ్ కావచ్చు, వాళ్ళు వేసుకునే డ్రెస్సెస్ తీరు కావచ్చు, అవన్నీ కూడా చూస్తూ ఉంటే ఆ ఇటు చిన్న పిల్లలు చూస్తున్నారు అసలు దేనికి ఈ బిగ్ బాస్ షో జస్ట్ వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసమా లేకపోతే వాళ్ళ ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసమే తప్ప జనాలకు ఎలాంటి ఉపయోగం లేదు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ అని అనుకుంటున్నారు తప్ప ఆ ఎంటర్టైన్మెంట్ ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తుంది, ఏ విధంగా ప్రజలకు నేర్పిస్తుంది అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. సో దీన్ని అన్ని బేస్ చేసుకొని ఎవరైతే శ్రీనివాస్ అనే వ్యక్తి కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో ఇచ్చినప్పటికీ కూడా ఎప్పటికీ కూడా పోలీసులు ఆ ఎలాంటి దర్యాప్తు తీసుకోలేని సంఘటన అయితే ఎదురైందని చెప్పొచ్చు. అండ్ ఆయన తర్వాత కూడా అక్కడ జూబ్లీ హిల్స్ లో ఇచ్చినప్పటికీ కూడా వెంటనే ఏదైతే సిటీ సెంటర్ వద్ద ఉన్న కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఉన్న అక్కడ పోలీసుల వద్దకు వెళ్ళాడు. వెళ్ళినాక నల్గొండకు చెందిన అక్కడ ఆ ఫెస్టివల్ ఆ డ్యూటీలో ఉన్నప్పటికీ నేను అక్కడికే ఉండిపోయాను, మళ్ళీ తిరిగి రాలేకపోయాను. మా ఎవరైతే నా కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారో, అంటే నా యూనియన్ వాళ్ళు ఉన్నారో, మేము అందరం కలిసి కంప్లైంట్ చేశాము, ఇలాంటివి చేయకూడదు, ఈ షోస్ చేయకూడదు, చాలా తప్పు అని చెప్పేసి అయితే మేము కంప్లైంట్ చేసినప్పటికీ కూడా ఇంకా ఆ బిగ్ బాస్ షో పైన ఎలాంటి క్లారిటీ తీసుకోరాదు, ఎలాంటి యాక్షన్ కూడా వాళ్ళు తీసుకోలేదని చెప్పేసి అయితే ఆ వ్యక్తి చెప్పడం అయితే జరుగుతుంది. And moreover at the same time దీనికి సంబంధించి చాలా వరకు ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీలో అలాంటి వాళ్ళని తీసుకురావడం ఏంటి, ప్రజలకు ఉపయోగపడే ఒక ఐఏఎస్ ఆఫీసర్నో లేకపోతే ఐపీఎస్ వాళ్ళనో ఎవరినో ఒకరిని తీసుకొచ్చి లైఫ్ అంటే ఏంటి, లైఫ్ గురించి మాట్లాడే పర్సన్స్ ని తీసుకురావాలే తప్ప ఇలాంటివి తీసుకొచ్చి అసలు ప్రజలకు ఎలాంటి ఉపయోగం కలిగిస్తామని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు. మరి ఈ బిగ్ బాస్ సీజన్ ఈ సీజన్ అయితే ఇలానే గట్టెక్కిస్తారా, అంటే కంటిన్యూషన్ చేస్తూనే ఉంటారా? నెక్స్ట్ సీజన్ నుంచి మరల మంచి సెలబ్రిటీస్ తో, అంటే ఎవరైతే జీవితం మీద అవగాహన కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకొని తీసుకొని వస్తారా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ రోజు శ్రీనివాస్ తో మొదలైంది, రేపు ఇంకో ఇద్దరితో, ఆ తర్వాత ఇంకో ఇద్దరితో మొదలై అసలు బిగ్ బాస్ షో లేకుండా అయిపోతుందనే పరిస్థితికి అయితే ఈ రోజు బిగ్ బాస్ షో వచ్చిందని కూడా ఇక్కడ తెలియాల్సి ఉంది. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ తో Shweta Gangadhar, Hit T V, Film Nagar.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.